సిద్ధానికి మళ్ళీ సిద్ధం అంట ఓ సభ ఆ పశ్చిమ గోదావరిలో ఏదో దగ్గర దగ్గర ఏదో గొంతుల ఎంకల్లో కప్పెట్టేసి అసలు ఈ సిద్ధం సభ ఖర్చు ఇవ్వడండి నాకు అర్థం కావట్లా ఆర్టీసీ బస్సులు ఇవన్నీ పెడుతున్నారు ప్రభుత్వం నుంచే అంట పార్టీ అకౌంట్ నుంచి ఇవ్వట్లేదు అంట మన వైద్య మూడు లక్షలు అంటే పాతి ముప్పై వేల నాలుగు వేల వచ్చారు అది కూడా మరి ప్రభుత్వాన్ని నాకేశారు అది కోట్లు అంతా అయితే చాలా ఎక్కువ మోర్ దాన్ థౌసండ్ రూపాల్స్ పార్టీ ఫండ్ ఉంది మరి ఆ ఫండ్ని ఖర్చు పెట్టుకోవచ్చు కదా వాలంటీర్లు అన్నారు పార్టీ పని చేసుకున్నారు వేసారు కన్సల్టెంట్లు అన్నారు సాక్షి స్టాఫ్ అందరినీ తీసుకొచ్చారు నిన్న నారాయణ మనోహర్ గారు చెప్పారు ఆరు కోట్లు చర్యలు వేసారంట ఒక పెద్ద ప్రాజెక్ట్ అయిపోయింది ఈ పనికి మనం దిక్కుమనులు పనికి మనం సలహాలు ఇచ్చే వ్యక్తి నూట నలభై కోట్లు ఖర్చు పెట్టారట మనోహర్ గారు మాట్లాడితే ఆయన గణాంకాలు లేకుండా మాట్లాడడం మాజీ స్పీకర్ ఆయన గణాంకాలతో సహా చెప్పాడు దానికి సమాధానం చెప్పాడు బాబు సరే ఈ సిద్ధో సభ మళ్ళీ ఇక్కడ ఏలూరులో అయ్యారు దానికి ఇప్పుడు ఇంటర్మీడియట్ పరీక్షలు ఒక ఇరవై రోజులు వాయిదా చేశారు ఇంతకంటే దారుణం ఉంటున్నా ఒక పొలిటికల్ పార్టీ వాళ్ళ పొలిటికల్ ని తెలియజేయటం కోసం ఒక మీటింగ్ పెట్టుకుంటే ప్రభుత్వానికి సంబంధం లేదు అయినా పరీక్షలు కూడా వాయిదా చేశారంటే అది ఎంత దారుణం ప్రజలు అర్థం చేసుకోవాలి విజ్ఞులైన ప్రజలు ఎంత దారుణంగా వ్యవస్థలని దుర్వినియోగం చేయటం అనేది చరిత్రలో కూడా తన ఫీలింగ్ మాట్లాడుకుంటాం గుర్తులేసింది మరి అంత దారుణంగా ఆ సిద్ధం సభకే ఎంత దరిద్రాలు చేయటానికి సిద్ధం అయిపోయారు మరి ఇంకా మాట్లాడితే సిద్ధం సిద్ధం మేము సిద్ధం అంటారు మరి వాళ్ళు కూడా పేపర్లో వచ్చింది ని నిడలి కోటకు ఒక క్యాండిడేట్ ని మార్చేస్తున్నారు ఎవరు పేపర్లో వచ్చింది తమ్మయ్య గారు అన్నారు టైప్ లేడీ ఒక అమ్మాయి దుబాయ్ నుంచి రప్పించారని రాశారు ఇంకొక అమ్మాయి పేరు ఏదో చెప్పారు ఇవాళ కొత్తగా ఢిల్లీ బోస్ గారిని ఇవాళ అడిగితే మరి ఆయన అవునో కలన్నారో తెలియదు పేపర్లో చూశారు ఏ రకరకాలు పేరు రోజుకు పేరు వస్తాను నాన్న పోటీకి మన దాకా నాకే టిక్కెట్ రాదని వాగారు కాలకేయలు పెంపించుకుంటారు చి నేను ఎప్పుడూ చెప్తున్నాను నాకు వేరే విషయం అనుకో కానీ మీరు సిద్ధం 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 అంటున్నారు అసలు మీద క్యాండిడేట్ ఎవడో చెప్పండి రా కనీసం రేపు మీటింగ్లో అయినా అనౌన్స్ చేసేది అప్పుడు కనీసం మీరు ముందు కాకపోయినా రేపటికైనా సిద్ధమయ్యారని చెప్పి అనుకోవచ్చు ఎవరు నామినేడ్ క్యాండిడేట్ రేపు అనౌన్స్ చేయండి మా జిల్లాలోనే మా బాధ జిల్లాలోనే పెడుతున్నారు కదా ఆ మూడు జిల్లాలకి ఈ మీటింగ్ అంటున్నారు కదా స్ట్ ఎస్ట్ మీరు సిద్ధమైపోయారు కదా మేము మేము మిమ్మల్ని ఓడించడానికి మేము సిద్ధులే కాదే ఇలా సింపుల్ గా మీకన్నా ఎక్కువ జనాలు రీచ్ అయ్యేలాగా మాట్లాడతాం మాకు మిలియన్ వ్యూస్ ఉన్నాయమ్మా జగనం మీకు రెండు లక్షల దాంట్లో సహపెట్టినా కూడా మాకు మిలియన్ వ్యూవర్స్ ఉన్నారు ఎవ్రీడే అని చేత ఐ కెన్ రీచ్ మోర్ పీపుల్ దాన్ యూ కాబట్టి మేము సిద్ధంగానే ఉన్నాం కాకపోతే మీకు ఇలాగా ప్రభుత్వ డబ్బుని వందల వేల కోట్ల దుర్వినియోగం చేసే ఇంట్రెస్ట్ లేదు అవకాశం ఉన్నా మేము సో కాబట్టి చెప్తున్నా ముందు ఆమె మీద పక్కలో కామెంట్లు ఆడి కాల్ కేస్ ఎవరికి ఇస్తారు రోజుగా లేకపోతే లేకపోతే ఇంకో బాలాగా లేకపోతే ఎవరైనా ఎవరైనా చెప్పండి రేపు కనీసం ఇప్పుడు కానీ సిద్ధంగా ఉన్నారని ఛాలెంజ్ ఆయన తెలియదు ఛాలెంజ్ చేస్తే మీరు రేపు అనౌన్స్ చేయరు అంటే చేసేయండి ఇక ముగించే ముందు ఒక చిన్న విషయం డిఎస్పీ ట్రాన్స్ఫర్ విషయం ఆ వ్యవహారానికి కూడా రెడ్ చేశారు మరి ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారు కూడా చేస్తారు కోపం నేను చేస్తాను అన్నాడు ఎంపీగా సో అక్కడ రెడ్డి ఏవయ రెడ్డి సరే చూద్దాం ఆ రెడ్డి ఏం చేస్తాడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక రెడ్డి అక్కడ ఉంటాడు మేము చూస్తాం అసలు రెడ్డికి చూస్తాం అది అందరినీ ఎవరి పేరు మీద వేయించారో ఆ సంగతి కూడా చూస్తాం చీప్ ట్రిక్ వద్దు పదకొండు మంది ఒక కులం రెడ్డి నామోదయలకు ఫోకల్ ఫోటో ఫోటో ఇప్పుడు దాకా ఫోటోల్ పోస్టుల్లో ఉన్నా మీకు దారుణంగా సుధాకర్ రెడ్డి ఇంకెవరు వీళ్ళందరూ సహకరించారు ఆ ప్రకాశం జిల్లా ఒక అన్ఫాడ్ అయ్యే ఇంకో రెడ్డి వేసారు ఎస్పీగా ఇంకా కీ పోస్ట్లు అన్నింటిలోనూ మీకు కావాల్సిన వేసుకుని ఉన్న ఎస్పీలు డిసిపిలు ఐజీ ర్యాంకుల్లో కూడా హోటల్ పోస్టుల్లో పెట్టారు అంటే పేరెంట్ వేసుకుంటే అదృష్టం అంతే మరి వీళ్ళు కూడా మరి ఎందుకనో వీళ్ళకి ఇలాగ సహకరిస్తున్నారు మరి నాకు అర్థం కావట్లేదు మ్యాటర్ ఆఫ్ టైం అనదర్ టూ మంత్స్ ఎందుకు ఎంతకు అభివృద్ధి పడ్డామని చెప్పి అందరూ బాధపడే సమయం ఆసన్నమైంది ఈ డ్యూటీ మీరు సిన్సియర్ గా చేయండి లేదంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన వెంటనే ఎంత అదనపడేస్తాం మిమ్మల్ని అందులో డౌట్ ఏమీ లేదు మొత్తం లిస్టు మీ పాత పోస్టులు ఏం అరాచకాలు చేశారు పేపర్లో ఉన్న ఇన్ఫర్మేషన్లు న్యూస్ నెట్వర్క్ మొత్తం రెడీగా ఉన్నాయి సో మన తెలంగాణలో మార్చారు ఇరవై ముగ్గురుని అలాగే మారుస్తారు వీరు ఈ ఇరవై రోజులు మీ నడవడిక సక్రమంగా ఉంటే మంచిది అక్రమాలు చేస్తే లేచిపోతారు అంతే నోటిఫికేషన్ ది సీఎం నుంచి పవర్లెస్ ఇంకెవరో పవర్లో ఉన్నారనుకున్నారు కూడా ఉండకపోవచ్చు మీ పని మీరు సిన్సియర్ గా చేయండి చివర అతనికి పేరు చివరి రెండు లక్షలు ఉన్నంత మాత్రాన మీ పేరు చివరి కూడా అయ్యే రెండు లక్షలు ఉన్నంత మాత్రాన అంత చేసే అట్లేదమ్మా గురుగు డూ యూర్ వర్క్ అని చాలా మనస్ఫూర్తిగా ఉన్నతంగా ఉండవలసిన పోలీస్ ఆఫీసర్లకి విన్నవిస్తూ బీ డూ యువర్ జాబ్ పార్లమెంటు సమయతాం థ్యాంక్ యూ